హాయ్ అండి, మన ఇంట్లో జరిగే శుభకార్యాలకైనా పండగలకైనా ఏ ఫెస్టివల్కైనా సరే తమలపాకులు అనేది ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాము. ఇలా తెచ్చుకున్న తమలపాకులు పాడు కాకుండా ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలంటే ఒక చిన్న టిప్ ఉందండి. ఈ విధంగా మీరు ట్రై చేసి చూడండి. చాలా రోజులు తమలపాకులు అనేది ఫ్రెష్గా ఉంటాయి. ఈ మనం తెచ్చుకున్న తమలపాకుల్లో తడి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ తడినిటిని ఇలా మెత్తటి క్లాత్ తోటి ఈ విధంగా ఆకుకి వెనక వైపు ముందు వైపు ఈ విధంగా చిన్నగా తుడిచేసేసుకోవాలి. ఆకుల్లో పాడైపోయినవి, హోల్స్ పడిన ఆకులు ఉంటాయి. అలాంటి ఆకులన్నీ తీసేసి మంచి ఆకులు మాత్రమే ఈ విధంగా ఆకులు మొత్తాన్ని తుడిచేసుకోవాలి. ఇలా తుడుచుకున్నటువంటి ఆకుల్ని కొంచెం గాలికి ఆరనివ్వాలండి. ఇలా ఏదైనా తడున్నా కానీ ఆ గాలి వల్ల తడనేది పోతుంది. చూసారు కదా ఈ క్లాత్లో ఆకులు ఎంత తడి ఉందో. తర్వాత ఇలాగో ఆరిపోయినటువంటి తమలపాకులను కొన్ని కొన్నిటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా ఆరిపోయినాయి చూడండి, అన్నీ ఫ్రెష్గా ఆరిపోయినాయి, ఏమాత్రం కొంచెం తడి కూడా లేదు. ఇలా ఆకులు కొన్నిటిని ఈ విధంగా పక్కన పెట్టేసుకోవాలి. మనం తెచ్చుకున్న ఆకులను బట్టి ఓ 10 ఆకులు లేదంటే 15 ఆకులు అట్లా పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక న్యూస్ పేపర్ అనేది తీసేసుకోవాలి. ఆ న్యూస్ పేపర్లో తమలపాకుల్ని తొడియాలు ఒకవైపు ఉండేలాగా, మళ్ళీ ఇంకొక వైపు తొడియాలు ఇంకో వైపు ఉండేలాగా పెట్టుకొని ఒక న్యూస్ పేపర్ పెట్టాలి. ఆ తర్వాత ఈ తమలపాకుల్ని వీడియో చూపిస్తున్నా కదా, తొడియాలు ఒకవైపు ఉండేలాగా ఇంకో తొడియాలు ఇంకో వైపు ఉండేలా పెట్టేసి మనం తీసుకున్న న్యూస్ పేపర్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. అలా రెండు వైపులా న్యూస్ పేపర్ని ఫోల్డ్ చేసేసి వీడియో చూపిస్తున్న విధంగా న్యూస్ పేపర్ని ఈ విధంగా రోల్ చేసేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి పేపర్ని మనము ఏదైనా కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎక్కువ రోజులు తమలపాకులు అనేవి ఫ్రెష్గా ఉంటాయి. ఈ టిప్పు మీకు అవసరం అనుకుంటే ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.